జనాభాలో అత్యధిక సామాజిక వర్గం కలిగినటువంటిది మాదిగ సామాజిక వర్గం. ఆ మాదిగ సామాజిక వర్గాల్లో కుల సంఘాలుగా పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. ఈ కుల సంఘాలన్నిటి ఏంటంటే ఒక్కొక్క సంఘం ఒక్కొక్క పార్టీకి అనుబంధంగా ఉంటా ఉన్నాయి. కొన్ని నిజానికి ఆ కుల సంఘం కోసమే ఏర్పాటు చేసుకున్నారా లేదా వాళ్ళ కులానికి మేలు జరగడం కోసమే చేస్తున్నారా అనేటువంటి అంశాల్ని మనం తెలుసుకోవడం కోసం ఈరోజు మనతో పాటు ప్రత్యేకంగా మిద్దపాక రవీందర్ మనతో పాటు ఉన్నారు. తను కూడా ఒక ఆర్గనైజేషన్, అంటే ఇన్నిటిని చూసిన తర్వాత ఇవన్నీ కాదు, నేను కూడా నిజంగా కులం కోసమే పనిచేసేటువంటి ఒక ఆర్గనైజేషన్ని స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఆ యొక్క ఆర్గనైజేషన్ స్థాపించినటువంటి మాస్ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ని స్థాపించారు. అంటే ఈ మాదిగల ఐక్య సంక్షేమ సంఘం అనేది అయితే ఇది దేనికోసం స్థాపించారు, అసలు దేనికి దీని ఉద్దేశం ఏంటి అనే విషయాల్ని తెలుసుకోవడం కోసం మనతో పాటు మిద్దపాక రవీందర్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు ఈ మాదిగల ఐక్య సంక్షేమ సంఘం అని చెప్పేసి ఏర్పాటు చేశారు. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఎంఆర్పిఎస్ అని చెప్పేసి మందకృష్ణ మాదిగే స్థాపించాడు, ఎన్నో సంవత్సరాల కాంచి ఉన్నారు. ఇప్పుడు మాదిగలంతా కలిసి ఆయనతో పాటు వెళ్తున్నారు అంటున్నారు. అదేవిధంగా విశారదన్ అన్నారు, ఆయన రాజ్యాంగాన్ని పట్టుకొని మాదిగల కోసం నేను పోరాటం చేస్తున్నా అని పాదయాత్రలు చాలా చేశారు. ఇంతమంది ఉండంగా మీరు అంటే మీరు ఏంటి అసలు మీతో పాటు మీరు చేసినటువంటి మాదిగల సంక్షేమ సంఘానికి మీతో పాటు మాదిగలంతా కలిసి వస్తారా?
అంటే ముఖ్యంగా మీరు చాలా మంచి ప్రశ్నలు వేశారు. వాస్తవంగా మా సంఘం పేరు ఏంటంటే మాదిగల ఐక్య సంక్షేమ సంఘం. నా పేరులోనే ఒక మెసేజ్ ఉంది. మీరు చెప్పినట్టుగా రాష్ట్రంలో సింగిల్ బిగ్గెస్ట్ క్యాస్ట్గా సుమారుగా ఒక ఎనభై లక్షల జనాభా కలిగినటువంటి అతిపెద్ద కులంగా మాదిగ సామాజిక వర్గం ఉంది. అయితే జనాభాలో సంఖ్య ఎక్కువగా ఉంది, ఐక్యత అనేది తక్కువ ఉంది. ఐక్యత లోపం అనేది మా సామాజిక వర్గంలో ఉంది. కాబట్టి ముందుగా మా సామాజిక వర్గాన్ని ఐక్యంగా తీసుకురావాలి. At the same time welfare development కూడా జరగాలి, సంక్షేమ అభివృద్ధి కూడా మాదిగ సామాజిక వర్గంలో జరగాలి. కాబట్టి రెండు సమపాలల్లో ఉండాలని మాదిగల ఐక్య సంక్షేమ సంఘం అనే పేరుతోని ఏర్పాటు చేయడం అనేది జరిగింది.
అంటే వారు మీ మాదిగల సంక్షేమం కోసమే ఈ సంఘం ఏర్పాటు చేశారు.
పర్ఫెక్ట్గా సంక్షేమము, ఐక్యత, ఐక్యత కూడా అవసరం. ఇందాక మీరు చెప్పారు రెండు సంఘాలు చాలా అతిపెద్ద సంఘాలు. ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ అనేది మహా ఉద్యమంగా జరిగినటువంటిది, అది అందరికీ తెలిసిన విషయము. అయితే ప్రత్యేకించి ఎంఆర్పిఎస్ అనేది ఏబిసిడి వర్గీకరణ కోసం ఏర్పడినటువంటి సంఘం.
ఓకే,
అది అదే తరహాలో వాళ్ళ ఏదైతే ఎజెండా పెట్టుకున్నా ఆ ఎజెండాలో పోతూ ఉంది. విశారాధన్ గారు ఆయన ఒక వే ఆఫ్ స్టైల్ తీసుకున్నారు. తను కూడా పాదయాత్రలు చేస్తూ తను ఒక రకమైనటువంటి ఎడ్యుకేటర్స్లో ప్రచారం చేస్తూ తను పోతూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ శైలిలో వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే మేము పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే పార్టీలకు అతీతంగా నూటికి ఎనభై శాతం ఈ సమాజాన్ని ప్రభావితం చేసేది రాజకీయ రంగం. అయితే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు మా సామాజిక వర్గంలో ఉన్న, అంటే రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గం వాళ్ళు ఐక్యతకు రాకుండా కింద మొత్తం కులాన్ని ఐక్యతకు తీసుకురావడం అనేది జరిగే పని కాదు. అయితే ఎవరి దారినో వాళ్ళు పోతూ పార్టీలలో ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గాన్ని నువ్వు ఏ పార్టీలన్నా ఉండు, నువ్వు జాతి జాతికి సంబంధించినటువంటి సంశ సమస్య, జాతికి సంబంధించినటువంటి అంశం అనుకున్నప్పుడు మాత్రం ఒకే వేదిక మీదకి వచ్చేటువంటి ప్రయత్నం జరగాలి. కానీ ఇప్పటి వరకు రాష్ట్రంలో మిగతా కుల సంఘాలు ఉన్నాయి. సుమారు ఇదే ఎగ్జాంపుల్ ఒక రెడ్డి సామాజిక వర్గం అనుకుందాం. వివిధ పార్టీలలో వాళ్ళు ఉంటారు, కానీ కుల వేదిక అనగానే పర్ఫెక్ట్గా ఏ పార్టీలో ఉన్న వాళ్ళైనా ఒక వేదిక మీదకి వస్తారు. బెస్ట్ ఎగ్జాంపుల్
అంటే ఇప్పుడు మందకృష్ణతోటి ఈ మాదిగలంతా కలిసి రావట్లేదా?
కలిసి రావాలంటే ఏబిసిడి వర్గీకరణ కోసం ఒకప్పుడు ఉద్యమంలో వచ్చినటువంటి వాస్తవం వచ్చిన మాట వాస్తవమే. కానీ తర్వాత కాలంలో దాన్ని ఏమైంది, అన్ని పార్టీలలో ఉన్నటువంటి వాళ్ళను ఎవరి పార్టీలలో వాళ్ళు ఉండనీగాక కులం అన్నటువంటి ఒక వేదిక మీదకి తీసుకొచ్చే ప్రయత్నం అనేది జరగలేదు.
ఓకే, అంటే ఇప్పుడు అది ఆ ప్రయత్నం మీరు మొదలు పెట్టిరా?
అది లోపంగా ఉంది. ఇప్పుడు మనం తీసుకున్న దాంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు మీ మీ రాజకీయ పార్టీలు అనేటివి మనిషికి ప్యాషన్ ఉంటుందండి.
అవును.
ఇప్పుడు ఇప్పుడు నాకు టీఆర్ఎస్ తెలంగాణ ఉద్యమంలో నేను ఉండాలని ఒకరు అనుకుంటారు, లేదు లేదు నాకు బీజేపీ అంటేనే ఇష్టం అని చెప్పేసి ఒకరు అనుకుంటారు, కాంగ్రెస్ పుట్టుకు జరిగిన కానీ మా కుటుంబం మొత్తం కాంగ్రెస్లో ఉందని ఒకరు అనుకుంటారు. అంటే రాజకీయం అనేది ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ప్యాషన్. ప్యాషన్ మీద దెబ్బ కొడితే ఐక్యతకు రారు. మీ మీ ప్యాషన్లు మీరు చేసుకోండి, కానీ నీ జాతికి ఏదైనా సమస్య వచ్చింది, లేదు నీ జాతికి ఏదైనా డెవలప్మెంట్ జరగాలి, మీ జాతి మొత్తం ఐక్యత కావాలనుకున్నప్పుడు పార్టీలను కూడా పక్కన పెట్టేసి జాతి కోసము ఒక వేదిక మీదకి వచ్చేటట్టు ఉండాలి. తర్వాత రాజకీయాలలో వాళ్ళు ఏవైనా రాజకీయ పార్టీ వాళ్ళు చూసుకున్నా మనకు సంబంధం లేదు. మనము జాతి ముఖ్యమా పార్టీ ముఖ్యమా అనుకున్నప్పుడు జాతే ముఖ్యము. నువ్వు ఏ పార్టీలో ఉన్నా పర్లేదు, నువ్వు జాతిగా మాత్రం ఒక వేదిక మీదకి తీసుకురావాలి అన్నటువంటిది మా యొక్క ప్రయత్నం. వివిధ పార్టీలలో ఉండనియండి, వివిధ సంఘాలలో ఉండని కాక ఒక మన జాతిలో పుట్టిన బిడ్డ మాదిగ బిడ్డ అనుకున్న వాళ్ళందరూ ఒక మీద ఒక వేదిక మీదకి వచ్చి వాళ్ళకి ఏమైనా సమస్య వచ్చినప్పుడు మాత్రం ఐక్యంగా ఉన్నారు అనేటి అనిపించే ఒక ప్రయత్నం చేయాలనేది మా ఒక ముఖ్య ఉద్దేశం.
అంటే అదే ఇప్పుడు మీరు ఐక్యత కోసం మాదిగలందరినీ ఒక దగ్గరికి చేర్చి వాళ్ళు ఎక్కడన్నా ఉండని, కానీ మీ జాతి సమస్య కోసం ఒక దగ్గర చేర్చాలనుకొని మీరు సంఘం స్టార్ట్ చేశారు, దాన్ని మీరు ఉద్దేశం అంటున్నారు.
అవు అవును అవు.
ఇప్పుడు మీరు స్టార్ట్ చేసిన తర్వాత కనీసం మీ దగ్గర కానీ మీ ప్రాంతంలో కానీ ఒక దగ్గర వరకు తీసుకురాగలిగారా?
అయితే అంత తొందరగా తీసుకొచ్చేటువంటిది ఆచరణలో జరగదు. ఫస్ట్ మైండ్లోకి ఎక్కాలి, మన ఉద్దేశం ఏందనేది వాళ్ళకు ఒక ఆలోచనను కనుక కలిగించగలిగితే రావడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు మేము ఏర్పాటు చేసిన కాండి చాలామంది మేధావులలో కానీ, ఎడ్యుకేటర్స్లో కానీ, లేదా గ్రామీణ ప్రాంతాలలో రాజకీయాలలో ఉన్న వాళ్ళు మనం తీసుకున్నటువంటి నినాదానికి సంబంధించినటువంటి మంచి స్పందన వస్తూ ఉన్నది. అది భవిష్యత్తు రోజులలో కలవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయని మేము భావిస్తా ఉన్నాం.
అట్లా మీరు భావిస్తారు తప్ప వాళ్ళు వస్తున్నారని గ్యారంటీ ఏంటి? ఎందుకంటే ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉన్నారు, బహుజనవాదం అని చెప్పేసి చెప్ప ఆయన ఉన్నతమైనటువంటి పదవిని వదులుకొని వచ్చిండు.
అవును,
వచ్చిన తర్వాత ఆయన బీఎస్పీలకు రాగానే అందరూ ఆయన నమ్మిర్రు, ఆయన ఆయన వెన్నుదట్టి ఉన్నారు. కానీ ఇప్పుడు ఆయన కూడా బహుజనవాదాన్ని బీఎస్పీని వదిలేసి బీఆర్ఎస్కి వెళ్ళిపోయింది కదా. అంటే ఇప్పుడు బహుజనవాదం అనగానే అందరు వెళ్ళినట్టు మీరు భావిస్తున్నారు, వాళ్ళలాగానే వెళ్తారని చెప్పి భావిస్తున్నారు తప్ప మీతో వస్తారని నమ్మకం ఏంటిది అసలు?
ఎస్, నేను మొట్టమొదటి చెప్పింది అంటేనే ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఉంది. నేనేమన్నాను, వివిధ పార్టీలలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక వేదిక మీదకి రావాలంటే అది ప్రజా సంఘం వల్లనే సాధ్యమవుతుంది.
అంటే కరెక్టే, కానీ మీరు అది కాదు, బీఎస్పీ పార్టీ అయినప్పటికీ ఒకటి మీరు అన్నారు కదా, వాళ్ళకి ఒక జాతి దగ్గర ఒక బహుజన వాదంతో వచ్చారు.
బిఎస్పి అనేది కూడా ఒక పార్టీ.
మీరేమన్నారు, వాళ్ళ మెదల్లోకి ఎక్కాలి అన్నారు. అంటే మీ జాతి అనేది మీ మాదిగల సమాజం ఏదైతే ఉందో సామాజికంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పిల్లలు వాళ్ళ మెదల్లోకి ఎక్కాలి అంటున్నారు. ఇప్పుడు బహుజనవాదం అనేది అలా ఎక్కింది అంటే ఆయనతో పాటు బీఎస్పీ నుంచి బీఆర్ఎస్కి కూడా కొంతమంది వచ్చారు. మీరు అదే విధంగా పార్టీకి సంబంధం లేదు ఇక్కడ, మీ జాతి గురించి ఆలోచించినప్పుడు వాళ్ళకి మీరు భావిస్తున్నారు అంటున్నారు తప్ప అది ఎంతవరకు నిజమని నేను అంటున్నాను.
అంటే ఇది ఒకటే, ఇదే క్లారిటీ అండి. బిఎస్పి అనేది బహుజనవాదంతో ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీ. మాదిగ సామాజిక వర్గంలో ఉన్న వాళ్ళందరూ ఎప్పుడు కూడా ఒక పార్టీని సమర్థించరు. ఎందుకంటే ప్రతి మనిషికి నేను ఇందాక చెప్పినట్టుగా పార్టీ అనేది ఎవరి ప్యాషన్ వాళ్ళకు ఉంటుంది.
ఎవరి ప్యాషన్ ప్రకారం
వాదాన్ని ఇష్టపడతారు కావచ్చు, మళ్ళీ అది కూడా ఒక పార్టీయే కదా. నేను ఒక పార్టీలో ఉన్నాను, బిఎస్పి అనేది ఒక పార్టీ. నాకు ఎంత వాదం ఉన్నా కానీ నా పార్టీని వదిలిపెట్టిన ఆడికి రాను కదా. కాకపోతే బిఎస్పి అయినా, బీఆర్ఎస్ అయినా, కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, అనదర్ ఇంకే పార్టీ అయినా కానీ కాక వాళ్ళు పార్టీలుగానే ఉండాలి. అందరినీ ఒక వేదిక మీదకి తీసుకురావాలనుకున్నటువంటి ప్రజా సంఘం మాత్రం ఏ పార్టీతో పొత్తు పెట్టుకోకుండా న్యూట్రల్గా జాతిని ఐక్యం చేసేటువంటి ఒక వేదికగానే ఉండాలి తప్ప మళ్ళీ ఇది పార్టీ రంగులు అనుకోదు.
అంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు మా అత్యధిక సామాజిక వర్గం కలిగినటువంటి మీ మాదిగ సామాజిక వర్గం ఏదైతుందో జనాభాలో పదిహేను శాతం ఉంది. అట్లాంటి దాంట్లో అత్యధిక కుల సంఘాలు ఉన్నది కూడా మాదిగ సామాజిక వర్గంలోనే కుల సంఘాలు ఉన్నాయి. ఇప్పుడు సంఘాలు ఎందుకు పుట్టుకొస్తూ ఉన్నాయి? మీలో ఐక్యత లేనప్పుడు మీరే విద్యావంతులైనా కానీ మేధావులు కానీ మీరే సంఘాలు ఏర్పాటు చేసుకుంటున్నారు కదా. అంటే మీ మేధావులలోనే మీకు మీకే ఐక్యత లేనప్పుడు వాళ్ళలో ఏం తీసుకురాగలుగుతారని నేను అంటున్నా.
మీరు అనేది వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు జరుగుతుంది అదే. ఏదో ఒకరు ఇద్దరు వ్యక్తులు వ్యక్తులుగా ఏర్పడి సంఘాలు పెట్టుకున్నంత మాత్రాన అవి అందరిని ఐక్యత చేస్తామని చెప్పేసి అనుకోవట్లేదు. వాస్తవంగా మీరు చెప్పినట్టుగా జరుగుతూ ఉంది కాబట్టే ఈరోజు మాలాంటి వాళ్ళము ఖచ్చితంగా ఆలోచించి కొంత కఠినంగా ఉంటుంది, అందరిని ఐక్యం చేసుడు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఎవరికైనా కానీ ఇంట్లోనికి ఇంట్లోనే శత్రువు అన్నట్టుగా ఐక్యం చేయకుండా ఉండడానికి మా దాంట్లో వాళ్ళే చాలామంది ప్రయత్నాలు చేస్తారు. ఎందుకంటే నా సంఘం ఉంది కదా, ఆ సంఘానికి ఎందుకు పోవాలని అనుకుంటారు. కానీ ఇది ఎప్పుడు వస్తుందంటే మనం ఆచరణలో మనం తీసుకున్నటువంటి ఈరోజు తీసుకున్న ఏదైతే నిర్ణయం ఉంటుందో ఆ నిర్ణయం మీద కట్టుబడి మనం ఆచరణలో కనుక పనులు చేసుకుంటా పోతే ఏదో ఒక రోజు మేధావి వర్గం కానివ్వండి, ప్రజలు కానివ్వండి, అందరూ ఆలోచన చేసి ఒక వేదిక మీదకి వస్తారని చెప్పేసి ఒక నమ్మకం, బలమైన నమ్మకం. ఎందుకంటే మంచి చేస్తున్న క్రమంలో ఆదరించే వాళ్ళు వెనుక ముందో ప్రతి ఒక్కరు పరిశీలిస్తారు, ఖచ్చితంగా ఒక వేదిక మీదకి వస్తారని చెప్పేసి నమ్ముతా ఉన్నాను. ఈ పెట్టినటువంటి కాలం నుండి ఇప్పటి వరకు చాలామంది మద్దతు అయితే లభిస్తూ ఉంది. ఇంకా గ్రౌండ్లో గ్రౌండ్ లెవెల్కి వెళ్ళాలి గ్రామాలలో.
అంటే అసలు అదే నేనేమంటున్నా అంటే మాస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇప్పుడు ఐక్యం చేయాలి అని అనుకున్నారు. అలా ఐక్యం కావాలంటే మీకంటూ కొన్ని లక్ష్యాలు కానీ మీ ఎజెండా ఉంటుంది. అసలు మాస్ యొక్క ఎజెండా ఏంటి, లక్ష్యం ఏంటి, అసలు మీరు వాళ్ళకు వాళ్ళ దాని లోపల తీసుకెళ్ళాలి కదా, గ్రౌండ్ వరకు తీసుకెళ్ళాలి కదా.
ఎస్, ఇప్పుడు మేము ఏదో మనం ప్రెస్సులలో కానీ ఏదో చిన్న చిన్న మీటింగులు పెట్టుకొని పోవడం వల్ల ఇది బాగా విస్తృతపడి ఐక్యం అవుతుందని చెప్పేసి అనుకోవట్లేదు. నిర్మాణాత్మకమైనటువంటి పద్ధతిలో పోవాలని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అంటే కమిటీలు గ్రామ స్థాయిలో, ఒక సపోజ్ ఎగ్జాంపుల్ ఒక గ్రామానికి వెళ్తాం. గ్రామానికి వెళ్ళినప్పుడు మనం చేసే పని అక్కడ వివిధ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు మా మాదిగగూడెంలో ఉంటారు. ఆ గూడెంలో ఉన్నటువంటి ఒక సామాజిక వర్గం చెందినటువంటి వాళ్ళందరినీ ఒక సమావేశానికి తీసుకొని వచ్చి మన ఉద్దేశాన్ని చెప్పి వాళ్ళందరినీ కలుపుతూ ఒక కమిటీ ఫామ్ చేయడం. అది గ్రామ స్థాయి నుండి మండల స్థాయి, డివిజన్ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు ఒక సంవత్సరం మొత్తాన్ని కూడా మనం ఒక టార్గెట్గా పెట్టుకొని అన్ని పార్టీల వాళ్ళని కలుపుతూ ఒక కమిటీ వేయడం అనేది ఫామ్ చేస్తూ పోతాం.
అంటే అన్ని సంఘాల వాళ్ళు ఒక్కొక్కరు ఒక మాటలే చెప్తారు కదా, మీరు కూడా మీ స్వలాభం కోసం పెట్టుకున్నారని వాళ్ళు అనుకోవచ్చు కదా అని నేను అంటా. అసలు మీ ముఖ్య ఉద్దేశం
ఆచరణలో తేలిపోతుంది అది. ఇప్పుడు నేను అన్నా కానీ అందరు నమ్మాలని గ్యారంటీ ఏం లేదు.
నేను అదే అంటున్నాను.
అందు ఇప్పుడు నేను లేదంటే నేను బరాబరి చేస్తాను, నేను పర్ఫెక్ట్గా నేను ఏదైతే లైన్ తీసుకున్నా ఆ లైన్ మీద ఉంటా అని చెప్పేసి నేను అనొచ్చు. నా మాట వీళ్ళు నమ్మాలని ఏం లేదు. కానీ ఎప్పుడు నమ్ముతారు? ఆచరణలో మనం కనుక పబ్లిక్ వెళ్ళి మనం సర్వీస్ చేస్తున్న విధానం, మనం ఈరోజు ఏ మాట అయితే చెప్తున్నామో ఆ మాట కట్టుబడి ఉన్నామా లేమా అనేది ప్రతిదీ కూడా ప్రజలు గమనిస్తారు, మేధావులు గమనిస్తారు. ఒక సంఘం వచ్చిందాట అనగానే అంత ఈజీగా వదిలిపెట్టరు, పట్టించుకోనట్టే ఉంటారు. కానీ పది మంది చూపు సంఘం మీద ఉంటుంది. అట్లాంటప్పుడు మన ఆచరణలో తేలిపోతుంది కాలక్రమేణా అందరూ అది నిజమా అబద్ధమా, మనం వాస్తవంగా మంచి ఉద్దేశంతో వచ్చామా చెడు ఉద్దేశంతో వచ్చామా, లాభార్జన కోసం వచ్చామా అనేది జనానికి తెలిసిపోతుంది. ఒకవేళ నేను ఈరోజు తీసుకున్న నిర్ణయం మీద కనుక కట్టుబడి లేదనుకో అది పేలిపోతుంది, జనాలు కూడా ఆదరణ ఉండదు. పర్ఫెక్ట్గా నేను తీసుకున్న నినాదం కరెక్ట్ అయ్యి నినాదానికి తగ్గట్టుగా నేను పనిచేసేది ఉంటే వెనుక ముందు జనాలు ఆదరిస్తారు అనేటువంటి అభిప్రాయం అయితే నాకు ఉంది.
అంటే ఇప్పుడు గతంలో నుంచి కూడా అంటే రాచరికపు పాలన అప్పటి నుంచి కూడా మీరు బానిసలుగా ఒక రెడ్డిల దగ్గర పనులు చేసుకుంటూ జీతాలుగా ఉన్నట్టుగానే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాలంలో కూడా రాజకీయ నాయకుల దగ్గర జెండాలు మోస్తూ వాళ్ళని నమ్ముతూ వస్తూ ఉన్న క్రమంలో ఇప్పుడు మీకు ఏ పార్టీ కానీ కొన్ని సంఘాలు ఒక పార్టీకి మద్దతుగా వెళ్తూ ఉన్నాయి, కొన్ని సంఘాలు అంటే మీ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఒక్కొక్కరు ఒక జెండాను మోస్తూ ఉన్నారు. అట్లాంటప్పుడు ఈ మాస్ యొక్క మీ మాస్ ఎవరికి సపోర్ట్ చేయాలని ఏంటి అసలు మీరు ఎలా వెళ్ళబోతా ఉన్నారు?
రైట్. వాస్తవంగా మీరు చెప్పినట్టుగా మా సామాజిక వర్గంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలలో ఉన్న పేద ప్రజలే కావచ్చు అండి, సిటీ పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉన్నత వర్గాలు అంటే ఎడ్యుకేటెడ్స్, ఇంటలెక్చువల్స్, వీళ్ళందరికీ కూడా ఇప్పుడు మీరు వేసినటువంటి సమస్య పెద్ద ఒక ప్రశ్నగా ఉన్నటువంటిది. ఎందుకంటే ఏదో ఒక సంఘం పెడతా ఉన్నారు, మళ్ళీ కొద్ది రోజుల తర్వాత ఒక పార్టీకి వీళ్ళు మద్దతు ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మొద్దు అనేటువంటి పరిస్థితులలో ఆందోళన ఉన్నటువంటి మాట మాత్రం వాస్తవం. అయితే మేమేమంటా ఉన్నాము అని అంటే వీటన్నిటిని చూసాం, అన్ని సంఘాలు ఈ రకంగా అయిపోతూ ఉన్నాయి. లేటుగా మనం బలపడ్డా పర్లేదు, కానీ మనం తీసుకున్నటువంటి నిర్ణయం మీద పార్టీలకు అతీతంగా అన్ మనకు విధానాలు మాత్రమే చూడాలి, ఏ పార్టీ అనేది వద్దు. వాళ్ళు తీసుకున్నటువంటి విన విధానాలు మన జాతికి అనుకూలంగా ఉన్నాయా వ్యతిరేకంగా ఉన్నాయా, మంచి ఫలితాలు ఇస్తాయా చెడు ఫలితాలు ఇస్తాయా, మన జాతిని ఐక్యం చేసేటియా లేదా విడదీసేటియా అనేటి ఆయా పార్టీలు ఆయా సందర్భాలలో తీసుకున్నటువంటి విధానాల మీదనే మన పోరాటం అనేది ఉంటుంది తప్ప ఏ ఒక్క పార్టీ కూడా మేము మద్దతు ఇచ్చడం అనేది కానీ ప్రత్యక్షంగా వాళ్ళతో మిలాఖత్ అయిపోయి ఒక పార్టీని మీదేసుకోవడం అనేది మాత్రం జరగదు.
అంటే ఇప్పుడు అన్ని గతంలో చూసినప్పటికీ ఇప్పుడు ఇంతకుముందు జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు కానీ గత పార్లమెంట్ ఎన్నికలు కానీ అన్నింటిలో కూడా ఒక్కొక్క సంఘం ఒకనికి ఇప్పుడు అంతెందుకు మందకృష్ణ మాదిగా బీజేపీకి మద్దతు అని చెప్పేసి ఇక్కడ హైదరాబాద్లో మీటింగ్ పెట్టినప్పుడు స్వయంగా మోడీ ప్రధానమంత్రి వచ్చారు, వాళ్ళంతా కూడా చేసింది అదే కదా. ఇప్పుడు ఇప్పుడు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఏ ఏ పార్టీలు ఈ యొక్క మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఈ పార్లమెంట్ స్థానానికి సంబంధించినటువంటి వాటిని మీకు ఏమైనా సీట్లు కేటాయించాయి? అసలు ఏ పార్టీలు కేటాయించాయి?
రైట్, ఇది మీది మంచి ప్రశ్న. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అవసరమైనటువంటిది. ముఖ్యంగా మనం ఒక్క విషయాన్ని అసెంబ్లీ ఎన్నికల కాడ అక్కడ నుండి జరిగినటువంటి పరిణామాలను కనుక తీసుకుంటే, గత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దళిత సామాజిక వర్గానికి వాళ్ళు చెప్పినటువంటి డెవలప్మెంట్ జరగలేదు, డెవలప్మెంట్లో మాదిగలు అనేవాళ్ళు ముఖ్యంగా దళితులు అనేవాళ్ళు వెనుకబడిపోయారు, అభివృద్ధి అనేది కుంటిపడింది. ముఖ్యంగా దళిత బంధు అనేది తీసుకురావడం వల్ల దళిత బంధులో వచ్చినటువంటి దళిత బంధు అందరికీ న్యాయం జరగట్లేదని దళితులలో పెద్ద ఎత్తున ఆందోళన జరిగింది. కేసీఆర్ గారి మీద వ్యతిరేకత, ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చి కావాలనే టీఆర్ఎస్ పార్టీని గద్దెదించి కాంగ్రెస్ పార్టీకి అదే అధికారం ఇచ్చిండ్రు.
అంటే దళిత బంధు ఇవ్వడం అనేది ఇవ్వడం వల్ల కొంతమంది దళితులకు మేలు జరగలేదా?
ఎంతమందికి ఇచ్చారు? నియోజకవర్గానికి వంద మంది ఇచ్చారు.
నియోజకవర్గానికి వంద మంది అనుకున్నప్పుడు నూట పంతొమ్మిది నియోజకవర్గాలు అంటే ఎంతమందికి వస్తాయి మనకు? ఆ రకంగా చూసినప్పుడు ఎనభై లక్షల మంది ఉన్నాం కదా.
ఓకే,
ఆ ఏ ఆర్ఏసీలో చూసుకున్నప్పుడు సరిపోయేటి కాదు.
ఏ ఉద్దేశంతో ఇచ్చారనుకున్నారు మీరు? ఓట్ల కోసమే దళిత బంధు పెట్టారు
వాళ్ళు ఏ అంటే వాస్తవంగా చెప్పాలనుకుంటే మన హుజురాబాద్ ఎన్నికల సమయంలో తీసుకున్నటువంటిది దళిత బంధు నిర్ణయం.
అంటే హుజురాబాద్లో దళితులు ఎక్కువగా ఉండడం కారణం చేత వాళ్ళు అక్కడ పెట్టాల్సి వచ్చింది.
అది దళిత కాన్స్టిట్యున్సీ ఏం కాదు, కాకపోతే దళితుల ఓట్లను ప్రభావితం చేయొచ్చు అనే ఆలోచన కూడా ఉండి ఉండొచ్చు. ఏది ఏమైనా స్కీము అనేది ఒక లక్ష రూపాయల నుండి పది లక్షల రూపాయల వరకు దళితుల యొక్క అభివృద్ధిని చేయాలన్నటువంటి ఆలోచన మంచిదే, పెట్టిన విధానం మంచిదే. కానీ ఇంప్లిమెంటేషన్ దగ్గరకు వచ్చేసరికి మా జాతిలో ఉన్నటువంటి జనాభాకు సరిపోని ఒకేసారి ఇయ్యలేరు, ఇయ్యడం అనేది ఇంపాసిబుల్. అట్లాంటి స్కీమ్ పెట్టి ఆందోళన తీసుకురావడం అనేది జరిగింది. తత్ఫలితంగా వాళ్ళే దానివల్ల పరాజయం పాలు కావడం జరిగింది.
అది అంటే ఇప్పుడు మీరు అసలు విషయం పక్కన పెట్టారు. ఎంపీ స్థానాలకు సంబంధించి ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మాదిగలకు ఎన్ని పార్లమెంట్ స్థానాలు కేటాయించారు?
ఎస్, మాదిగలకు ఎప్పుడు కానీ ప్రతిపక్ష పార్టీలు ఏమి ఇచ్చిండ్లు అనే విషయాన్ని పక్కకు పెట్టాలి.
ఓకే, అంటే ఏ పార్టీ అయినా కానీ ఇప్పుడు ప్రతిపక్షానే కాదు.
వారు నేను చెప్తున్నా, అదే కంక్లూజన్ ఇస్తా. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఏ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటికి కానీ నేటికి కానీ, అధికార పార్టీ అనేది తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మాదిగలకు ఎంపీ టికెట్ ఇవ్వకుండా, పార్లమెంటు టికెట్ ఇవ్వకుండా ఏ రోజు కూడా చరిత్రలో లేదు.
ఓకే,
ఇప్పుడు ఏరుకోరి బీఆర్ఎస్ పార్టీ మా మాదిగ జాతికి దళితులందరికీ అన్యాయం చేసిందని దాన్ని ఓడించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినటువంటి దాంట్లో ఎనభై లక్షల మంది జనాభా ఉన్నటువంటి సింగిల్ బిగ్గెస్ట్ ఒక్క మాట అయితే ఇంతమందిని కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి ప్రేమగా తీసుకొచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంది.
అంటే మాదిగలంతా కూడా
అదే ప్రేమతో తీసుకొచ్చుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక మూడు పార్లమెంటు, మొత్తం పదిహేడు స్థానాలకు గాను మూడు పార్లమెంట్లు ఎస్సీ, ఒకటి నాగర్ కర్నూలు, రెండోది వరంగల్, మూడోది పెద్దపల్లి. మూడింటికి మూడిట్లో కూడా మూడు కుటుంబాలకు మాత్రమే ఇచ్చింది. మాదిగ సామాజిక వర్గానికి ఒక్క టికెట్ ఇవ్వకుండా మోసం చేసింది. మోసం చేయడం వల్ల ఈరోజు మొత్తం కూడా మాదిగ జాతి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అంటే కాంగ్రెస్ మీ ఓట్ల ఎనభై లక్షల మంది ఓట్లు ఖచ్చితంగా కాంగ్రెస్కి వేశారంటారు?
ఖచ్చితంగా మెజార్టీ శాతం వేశారు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అని అనకపోవచ్చు, టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ మినహా ఎయిటీ పర్సెంట్ ఖచ్చితంగా కాంగ్రెస్కు పడ్డాయి అనడంలో ఏమాత్రం సందేహం అయితే లేదు. అయితే ఇది అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి దళితులలో ఉన్నటువంటి ఒక సామాజిక వర్గానికి మాత్రమే పెద్దపీట వేస్తూ మాదిగ జాతిని అణచివేస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ తీసుకుంటా ఉన్నది. ఇంకొక మాట చిన్నగా దీన్ని ఎగ్జాంపుల్గా చెప్పాలనుకుంటే, ఎగ్జాంపుల్ అని కాదు వాస్తవం, నాగర్ కర్నూలు ఉంది, అక్కడ ఎవరికి ఇచ్చారు? మల్లు రవి గారికి ఇచ్చారు.
మల్లు రవి గారికి ఎవరు? భట్ మల్లు భట్టి విక్రమార్క గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గారు వాళ్ళ అన్నగారికి ఇచ్చారు, వాళ్ళకి ఇచ్చారు.
అంటే మాలలకు ఇచ్చారంటారు
ఒకటే కుటుంబం నుండి ఇద్దరికి, ఒకరు ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఒకరికి ఎంపీ టికెట్ ఇచ్చారు.
ఎంపీ టికెట్.
రైట్. రెండోది మనం పెద్దపల్లి తీసుకుందాం. గడ్డం వివేక్, గడ్డం వినోద్ గారు ఇద్దరు కూడా అన్నదమ్ములు, ఒకే కుటుంబానికి చెందిన అన్నదమ్ములు శాసనసభ్యులుగా ఉన్నారు. ఇప్పుడు అందులో వాళ్ళ కొడుకు గడ్డం వంశీకి అక్కడ పార్లమెంట్ టికెట్ ఇచ్చారు.
ఓకే.
ఇది ఒకటే కుటుంబం. మూడోది వరంగల్. వరంగల్ పార్లమెంటుకు సంబంధించి ఇంకా ప్రత్యేకమైనటువంటి పరిస్థితి. అక్కడ గెలిచి ఉన్నటువంటి కడియం శ్రీహరి గారు బీఆర్ఎస్ పార్టీ నుండి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా గెలుస్తారు. తన కూతురుకు టికెట్ కావాలి అని అంటే బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తుంది, పది రోజులు ప్రచారం చేసుకుంటారు. అక్కడ గెలవలేము అనేటువంటి ఆలోచన, లేకపోతే వాళ్ళకు గతంలో కాంగ్రెస్ పార్టీతో ఇంటర్నల్గా ఉన్న ఒప్పందము మనకు తెలియదు. సడన్గా వాళ్ళు కాంగ్రెస్కి వస్తే కాంగ్రెస్ వాళ్ళు అక్కడ కడియం కావ్య గారికి టికెట్ ఇస్తారు.
అంటే కాంగ్రెస్లో వరంగల్లో అభ్యర్థులు లేరా?
ఇక్కడేమ వరంగల్ అభ్యర్థులు ఎందుకు లేరు? స్టేషన్ ఘన్పూర్ నుండి అదే సింగాపురం ఇందిరా ఉంటుంది, రెండు సార్లు పార మన అసెంబ్లీకి పోటీ చేసి ఓడిపోతుంది. మొన్న ఇదే కడియం శ్రీ గారి మీద ఐదారు వేల ఓట్ల మెజార్టీ, అతి తక్కువ మెజార్టీతో ఓడిపోయింది. అదేవిధంగా దొమ్మాటి సాంబయ్య ఉంటారు, ఆయనే సిఐగా ఉన్నయనే వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చి రాజకీయ ప్యాషన్తో వచ్చి పార్టీని పట్టుకొని పార్టీని నమ్ముకొని ఆయన రాజకీయంలో ఉన్నారు. వారు కూడా ప్రయత్నం చేశారు. వారితో పాటు జన్ను పరంజ్యోతి అని ఇంకా చాలామంది ప్రయత్నాలు సీరియస్గా చేశారు. దాదాపుగా దొమ్మటి సాంబయ్యక ఇందిరక ఖరారైంది అన్న తరుణంలో కడియం శ్రీహరి గారు వచ్చి కాంగ్రెస్లో జాయిన్ కాగానే వెంటనే ఈ సీటు తీసుకుపోయి కూడా కడియం కావ్య గారికి ఇచ్చిండ్రు,
అంటే మాదిగల కాడి నోటి కాడి ముద్ద వాళ్ళకి ఇచ్చేసారంటారా?
వాళ్ళకి ఇచ్చేసిండ్రు. ఇక్కడ ఒకటే కుటుంబం నుండి ఇద్దరికి, పెద్దపల్లిలో ఒకటే కుటుంబం నుండి ముగ్గురికి, ఇది వరంగల్కి వచ్చేసరికి ఒకటే కుటుంబం నుండి ఒకరు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఒకటి ఎంపీ సీటుగా ఇచ్చారు,
అంటే కాంగ్రెస్ కాకుండా మిగతా ఏ పార్టీలు కూడా మాదిగలకి ఇవ్వలేదా?
ఇచ్చిండ్రు. అదే బీఆర్ఎస్ పార్టీ ఉంది, బీఆర్ఎస్ పార్టీ నాగర్ కర్నూలులో ఇచ్చింది, వరంగల్లో ఇచ్చింది, ఇద్దరికి ఇచ్చారు. అదే బీజేపీ ఉంది, బీజేపీ కూడా నాగర్ కర్నూలులో ఇచ్చారు, వరంగల్లో ఇచ్చారు. ఇక మూడు పార్టీలు కలిసి నాగర్ కర్నూలుకు సంబంధించి వాళ్ళు మా మాల సామాజిక వర్గానికి ఇచ్చారు. అయితే ఎస్సీలలో ఉన్నటువంటి జనాభా రేషియో ప్రకారం మూడు స్థానాలకు గాను రెండు మాదిగలకు, ఒకటి మాల సామాజిక వర్గానికి ఇవ్వాలి. అది వాస్తవం, ఎవరైనా కానీ ఒప్పుకోవాల్సినటువంటిది. కానీ ఒక్కటి కూడా అధికార కాంగ్రెస్ పార్టీ ఇవ్వకపోవడం అనేది ఈరోజు దళితులలో, ముఖ్యంగా మా మాదిగ సామాజిక వర్గంలో కొంచెం అధికార పార్టీ మీద అసమ్మతి, వ్యతిరేకత ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు రాష్ట్రంలో ఉంది.
అసంతృప్తి. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీకు మాదిగలకి ఎంపీ టికెట్లు ఇవ్వలేదు. అంటే ఇప్పుడు మీరు కాంగ్రెస్ అసెంబ్లీలో వాళ్ళకి మద్దతుగా ఇచ్చారు, ఎనభై లక్షల మంది దాదాపు తొంభై శాతం వేశారంటున్నారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేయరా? ఎంపీలో ఎవరికి మద్దతు ఇస్తారు?
ఎస్, ఇప్పుడు వాస్తవంగా ఉన్న పరిస్థితులలో మేము ముందుగా చెప్పినట్టుగా పార్టీల మీద కోపతాపాలు కాదు, మాకు విధానపరమైనటువంటి అంశాల మీదనే మేము ఫైట్ చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం.
అంటే
కాంగ్రెస్ పార్టీ అనేది మూడు స్థానాలకు మూడు స్థానాలకు ఒకటి కూడా మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వలేదు. కాబట్టి పద్దెనిమిది తారీఖు లోపు కనుక పద్దెనిమిది తారీఖు వరకు సరి చేసుకొని కనీసం ఉన్న పరిస్థితులలో ఒక్క సీట్ అన్న మాదిగ సామాజిక వర్గానికి ఇస్తే ఎవరిష్టం ఉన్నట్టు వాళ్ళు ఓట్లు వేసుకోవడానికి ఓకే. ఒకవేళ పద్దెనిమిది తారీఖు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అసలే ఒక్క టికెట్ కూడా మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వకపోతే నియోజకవర్గం మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు
అంటే మీరే మాదిగ సామాజిక వర్గంగా ప్రత్యేకంగా ఏమైనా పోటీ చేసే అవకాశం ఉంది
లేదు అటు అలా కాదు, అలా చేయడం వల్ల ఓటు చీలుతుంది.
అంటే పద్దెనిమిది తర్వాత మీకు మద్దతుగా రాకపోవడంతో, అంటే మాదిగలకు కేటాయించలేదు, కేటాయించరు, అప్పుడు ఏం చేస్తారు?
మా పదిహేడు పదిహేడు స్థానాలు ఏవైతే ఈ రాష్ట్రంలో ఉన్నాయో ఈ పదిహేడు స్థానాలలో యాంటీ కాంగ్రెస్కు ఓటేపిస్తాం. ఎవరు గెలవడానికి సిద్ధంగా ఉంటారు?
ఓకే.
ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఈ మూడు పార్ల మన ఎస్సీ పార్లమెంట్ నియోజకవర్గాలలో మా సామాజిక వర్గం వాళ్ళు ఎవరో ఒకరు నిలబడి ఉన్నారు కదా.
అవును.
అది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. బీఆర్ఎస్ కాంగ్రెస్ కాదు, బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ బీఎస్పీ కానీ ఇతరులలో కానీ ఎవరు గెలవడానికి దగ్గరగా ఉంటే ఆ గెలిచేటువంటి అవకాశం ఉన్నటువంటి మా మాదిగ జాతి బిడ్డలను గెలిపించుకోవాలని చెప్పేసి ఇప్పుడు మేము ప్రచారం చేయబోతా ఉన్నటువంటి పరిస్థితి.
అంటే మీకు పార్టీలతో సంబంధం లేకుండా మీ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని పార్లమెంట్కి పంపాలని అంటున్నారు.
అంతే. మేము వాస్తవంగా మీ సంఘం పెట్టుకున్నది మా జాతి కోసం, మన జాతిని కాపాడుకుంటూ ఇతర జాతులు కానీ దళితుల ఐక్యత కోసం వాళ్ళ మంచి చెడుల కోసం కూడా మనం సపోర్ట్ చేస్తాం. కానీ ముఖ్యంగా మన ఉనికి, మన అస్తిత్వమే కోల్పోతూ ఉన్నాము, మన ఉనికి మీదనే దెబ్బ పడతా ఉన్నాం అనుకున్న తర్వాత ఏ పార్టీ ఉండి మనకేం లాభం?
అంటే ఇప్పుడు అసెంబ్లీలో మీరు వాళ్ళకి వేసాను అంటున్నారు కదా, ఎంపీకి ఇప్పుడు ప్రత్యేకంగా మీరు పద్దెనిమిదో తారీఖు వరకు గడువు పెట్టారు, ఇచ్చే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
అవును అవును హండ్రెడ్ పర్సెంట్ ఇయర్ అని చెప్పేసి నేను అంటా ఉన్నా. హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేటోళ్ళు ఏది ఉంటే ప్రచారాలలో మూడు చోట్ల వాళ్ళు ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు వాళ్ళు ఎందుకు తిరిగి ప్రచారం?
అంటే వాళ్ళు మీతో ఏం కాదనుకుంటారు కావచ్చు, మీతో ఏం అసలు ఎనభై లక్షల మంది కాదు కదా, అసలు మీతో ఓట్లే.
ఎస్, ఇక్కడ మేము వాస్త మేము మేము తేల్చుకోవాల్సిన.
అంటే కాంగ్రెస్ పార్టీ ఎంపీ స్థానాలు కేటాయించలేదన్నారు, మూడు స్థానాల్లో కేటాయించలేదు, పద్దెనిమిదో తారీఖు వరకు గడువు పెట్టారు. ఈ గడువులోపు అసలు ఇస్తుందా ఇవ్వదా తెలియదు. అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత ఈ ఐదు సంవత్సరాల పాటు మీరు కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకమా?
అయితే ఇక్కడ నేను మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేయాల్సినటువంటి, ఎప్పుడు కూడా ఒక పార్టీ మీద పూర్తి స్థాయి ప్రేమ ఉండదు, ఒక పార్టీ మీద పూర్తి స్థాయి వ్యతిరేకత అనేది ఉండదు. నేనేమంటున్నా, విధానపరమైనటువంటి అంశాన్ని మేము తీసుకుంటా ఉన్నాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్లమెంట్లో ఒక స్థానం కూడా మాదిగ సామాజిక వర్గానికి కేటాయించలేదు కాబట్టి ఖచ్చితంగా ఈ సమయంలో పద్దెనిమిది తర్వాత వాళ్ళు ఇదే వైఖరితో ఉంటే మేము ఖచ్చితంగా వాళ్ళకు యాంటీగా ఓటు వేయిస్తాం. ముఖ్యంగా మా సంఘంగా మాత్రం మేము చేస్తాం. అయితే తర్వాత నెక్స్ట్ జరగబోయే ఎన్నికలల్లా అప్పుడు ఏమైనా మా సామాజిక వర్గానికి విలువనిస్తూ ఏమైనా మంచి నిర్ణయాలు తీసుకొని మంచి స్థానాలు కల్పిస్తే అప్పుడు మద్దతు ఇస్తాం కావచ్చు. కానీ అప్పుడు వాళ్ళు తీసుకునే నిర్ణయం మీద మా నిర్ణయం ఆధారపడి ఉంటే తప్ప ఇప్పుడున్నట్టుగానే భవిష్యత్తులో ఉండాలని ఏం లేదు. లేకపోతే ఇప్పుడు చెడుగా ఉన్నాం కదా అని దీన్ని కొనసాగించాలని మేము అనుకోము.
అది ఇప్పుడు స్పందించకుండా అప్పుడు తర్వాత ఎన్నికల తర్వాత స్పందించి వాళ్ళ నిర్ణయాలు మార్చుకుంటే మార్చుకుంటే మీ సామాజిక వర్గం వాళ్ళకి సపోర్ట్గా ఉంటుంది.
వాళ్ళు తీసుకు వాళ్ళు తీసుకున్న నిర్ణయం బట్టి ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మాకు కావాల్సింది ఒకటే అండి. ఏ అంటే భవిష్యత్తులో కూడా మేము చేయబోయేది ఒకటి మీకు క్లారిటీగా చెప్పాలి. ప్రతి పార్టీలో, అది కాంగ్రెస్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, బీఆర్ఎస్ కానివ్వండి, కమ్యూనిస్ట్ కానీ, ఏ పార్టీ అయినా కానీ గ్రామ స్థాయి నుండి ఓటరుకు ప్రతి ఒక్క ఓటరుకు పార్టీ తరఫున జెండాను పంచడం కానివ్వండి, పార్టీ ప్రచారం చేయడం కానివ్వండి, కరపత్రం ఇవ్వడం కానివ్వండి, ప్రతి దాంట్లో మేజారిటీగా లేదా ఎక్కడైనా బహిరంగ సభలు పెడతా ఉన్నారు. జనాన్ని తరలించాలంటే మొట్టమొదటిగా వాళ్ళు సమాచారం ఇచ్చేది మాదిగ గూడాలకే. మాదిగ గూడాల నుండే జనాన్ని తరలిస్తారు. మాదిగ కార్యకర్తలే ఇంటింటికి కరపత్రం పంచుతారు. మాదిగ కార్య ఏ పార్టీ అయినా కానీ కాక మాదిగోళ్ళ సర్వీస్ తీసుకుంటా ఉన్నారు. కానీ పదవులలోకి వచ్చేసరికి మాత్రము అన్ని పార్టీలు మాదిగలలో ఉన్నటువంటి లీడర్లను ఆర్థికంగా డెవలప్మెంట్ చేయడంలో కానీ రాజకీయంగా అభివృద్ధి చేయడంలో కానీ సరి అయిన స్థానాన్ని కల్పించడం లేదు.
అంటే రాజ్యాంగంలో ఇప్పుడు రాజ్యాంగం తీసుకొచ్చింది అంబేద్కర్ అందుకే కదా. ఇప్పుడు రాజ్యాంగం అమలు అవ్వట్లేదు అనేది మీరు మాట్లాడుతున్నారు.
అమలు అని అంటే ఇందులో రెండు ఉంటాయండి.
మనం ప్రశ్నించే హక్కు ఉంది కదా, అడిగే హక్కు ఉంది కదా.
మా
మేము చేయనప్పుడు మీరు ఒక్కసారిగా ఇన్ని సంవత్సరాల్లో ఇప్పుడు మాట్లాడుతున్నారు. మరి గత గతంలో జరిగినటువంటి ఎలక్షన్లో కానీ వాటిలో కానీ ఇప్పుడు మీరు అన్నారు బీఆర్ఎస్ ఓడించిందే మేము అంటున్నారు. అంటే ఇప్పుడు మీరు కాంగ్రెస్ను ఓడించడానికి సిద్ధమవుతున్నట్టేనా అంటున్నా నేను.
ఇప్పుడున్న పరిస్థితులలో ఇప్పుడు జరగబోయే ఎంపీ ఎన్నికలలో వాళ్ళు కనుక నిజంగా ఒక్క సీటు కూడా మార్చుకోకపోతే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఆ పార్టీకి మనం చూపెట్టాలి కదా. మనం అంటే ఏందో చూపెట్టుకోకపోతే రేపు భవిష్యత్తులో మిగతా పార్టీలన్నీ కూడా మా సామాజిక వర్గం మీద దాడులు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అందరూ కూడా ఇదే నిర్ణయం తీసుకొని ఏ మాదిగల్లోకి మొన్న ఎంపీ టికెట్లలో టికెట్ ఇవ్వకపోయినా వాళ్ళకే మద్దతు ఇచ్చి గెలిపించుకున్నారా, రేపు మనం కూడా ఇవ్వకపోయినా వాళ్ళే చచ్చుకుంటే ఎత్తాడు అనేటువంటిది ప్రెజర్ అన్ని పార్టీలు పెడితే మనం బాగా ఇంకా ఎక్కువ పెద్ద మొత్తంలో నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇది మొదట్లోనే తుంచాలి. ఈ రకమైన అభిప్రాయం ఎవరు చేసినా కానీ మాదిగ సామాజిక వర్గం ఊరుకోదు, తగిన గుణపాఠం బుద్ధి చెప్తారు ఓటుతోనే. ఇదే భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టుగానే ఓటు ద్వారానే మన శక్తిని బలాన్ని చూపెట్టుకొని మనల్ని ఎవరైతే పక్కకు పెట్టి అంచాలని చెప్పి చూస్తారో వాళ్ళకు సమాధానం కూడా ఓటు ద్వారా చెప్ప చేయాలి, సమాధానం చెప్పాలి. కాబట్టి ఓటు వేసే దగ్గర ఎవరికి వేయాలి, మనకు మన ఉనికిని కాపాడుకోవడం కోసం మన అస్తిత్వాన్ని ఎవరైతే దెబ్బ కొడతా ఉన్నారో వాళ్ళకు బుద్ధి చెప్పే విధంగా ఓటు ద్వారా చెప్పడం కోసం మేము అందరినీ మాత్రం సమాయత్తం చేసి అవేర్నెస్ కల్పించడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే ఇప్పుడు మీ మాదిగల ఐక్య సంక్షేమ సంఘం అనే ఉద్దేశం కానీ, అంటే మీ మాదిగ జాతి సామాజిక సంఘ ఇప్పుడు ఏదైతే ఉందో మీ వర్గానికి మీరు ఇచ్చే సందేశం ఏంటిది అసలు?
ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు ఎనభై లక్షల మంది ఈరోజు ప్రత్యేక పరిస్థితి వచ్చింది. రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మొత్తం మాదిగ జాతినే పక్కకు పెట్టి అవమానపరిచినటువంటి పరిస్థితి ఉంది. ఎంపీ సీట్లలో కనుక ఒక్క సీట్ ఇవ్వకపోయినా కానీ మాదిగ సామాజిక వర్గానికి ఈ మూడు స్థానాలలో మనం ఖచ్చితంగా కూడా మన ఉనికిని మన అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం ఏ పార్టీలో ఉన్న వాళ్ళైనా కానీ, ఈవెన్ దో కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎంత పెద్ద లీడర్ అయినా కానీ కాంగ్రెస్ పార్టీకి మనలా కాంగ్రెస్ పార్టీ అంటే మనల్ని అవమానించినటువంటి ప్రతి ఒక్క పార్టీకి బుద్ధి చెప్పే విధంగా ఉండాలి. మన మాదిగ జాతి బిడ్డలు ఎవరైతే ఆయా నియోజకవర్గాల గెలుపుకు దగ్గరగా ఉంటారో పార్లమెంటులో మన మాదిగ జాతి బిడ్డ అది ఏ పార్టీ అయినా కానీ ఒక్కో నియోజకవర్గంలో ఒక్కో పార్టీ వాళ్ళు ఉండొచ్చు. పార్టీలు అనేటివి మనకు ముఖ్యం కాదు, మనకు మన జాతే ముఖ్యము. జాతి లక్ష్యంగా మన మాదిగ జాతి బిడ్డల్ని గెలిపించుకొని పార్లమెంటుకు పంపించుకుంటే రాబో రోజులలో కూడా మన మాదిగ జాతిని అవమానించాలన్నా మనల్ని తక్కువ అంచనా వేయాలన్నా కానీ ప్రతి ఒక్క పార్టీ భయపడే విధంగా ఉండాలని చెప్పేసి మా సామాజిక వర్గానికి నేను ఒక సందేశం ఇవ్వాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాను.
జనాభాలో అత్యధిక శాతం మాదిగ సామాజిక వర్గం ఉన్నటువంటి ఈ యొక్క వీరికి ఎన్నడూ లేని విధంగా, ఎప్పుడూ లేని విధంగా ప్రతిసారి ఎంపీ ఎలక్షన్లో మాదిగ సామాజిక వర్గానికి సంబంధించి టికెట్ ఇచ్చేది. కానీ ప్రస్తుతం జరుగుతున్నటువంటి మే పదమూడవ తేదీన జరిగేటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికలకి ఈ మాదిగ సామాజిక వర్గాన్ని వారికి వీరిచ్చినటువంటి గడువు పద్దెనిమిదవ తేదీలోపు వీరు ఒక గడువునిచ్చారు. మాదిగ మహాకూటమి అని చెప్పేసి మాదిగ సంఘాలన్నీ కలిసి కాంగ్రెస్ పార్టీకి పద్దెనిమిదవ తారీఖు వరకు గడువునిచ్చింది. ఈ గడువులోపు ఎంపీ టికెట్ని ఇస్తూ కాంగ్రెస్ తరఫున అభ్యర్థిని ప్రకటించుకునేటువంటి అవకాశం వీళ్ళకి ఇస్తుందా, లేదంటే మాదిగలని దూరం చేసుకుంటుందా? ఉన్నటువంటి ఈ సామాజిక వర్గానికి చెందినటువంటి మాదిగలకి ఎంపీ స్థానంలో ఎనభై లక్షల మంది ఉన్నటువంటి వీరి యొక్క సంఖ్యని అసెంబ్లీలో వారే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మేము గెలిపించి అధికారంలోకి తీసుకొచ్చామని చెప్తున్నారు. అలాంటి ఎనభై లక్షల మంది ఓట్లని కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు జరగబోయేటువంటి ఎంపీ ఎలక్షన్లో పక్కన పెట్టేసి అసలు వీళ్ళ ఓట్లకి విలువ లేదు అన్న విధంగా ప్రవర్తిస్తుందని చెప్పేసి మిద్దెపాక రవీందర్ మనకి పూర్తి అంశాలతో చాలా విషయాలు మనకి క్షుణ్ణంగా వివరించారు. వారికి ప్రత్యేకంగా మన తరఫున.